Hi hello everyone, welcome to my mini vlog. మా మినీ వ్లాగ్ ఏంటంటే కలిమిందులండి. కలిమిందులతో కర్రీ ఎలా వండుకోవాలో ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండానే. కలిమిందుల కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతాయండి, సిటీలో అయితే అస్సలు దొరకవు. సిటీలో అయితే వీటిని ఏమంటారో నాకైతే తెలీదు. మేము పల్లెటూరు వాళ్ళం కాబట్టి మేమైతే కలిమిందులు అంటామండి. ఈ కర్రీ అంటే చాలా అంటే చాలా మటన్ చికెన్ ఇలాంటి వాటికన్నా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది నీట్గా వండుకుంటే. చూసేయండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా. నేనైతే ఏనకానికి ఒలిచేసి నీట్గా కడిగేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఈ పక్కన పెట్టుకుని వేడి వాటర్లో వేసి కాసేపు అయితే ఉడికించుకున్నాను. పసుపు కూడా వేసి ఉడికించుకున్నాను. పసుపు వేసి ఉడికించుకుంటే మొత్తం క్లీన్ అయిపోద్దండి. ఈ క్లీన్ అయిపోయి అయితే ముక్క ముక్కలు అయితే కోసేసుకున్నాను. కొద్ది పెద్ద సైజు ఉన్నాయి కదా, ఆ పెద్ద సైజుని అయితే ముక్క ముక్కలు తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కూర ఎలా వండుకోవాలో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అయితే ఆయిల్లో అయితే వేసి బాగా ఫ్రై చేసేసుకున్నానండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకే టేస్ట్ సరిపోయేంత సాల్ట్, టేస్ట్ సరిపోయేంత కారం అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ కారం బాగా మగ్గించేసుకున్న తర్వాత దీంట్లోకి కోసి పెట్టుకుని కలిమిందలు ఉన్నాయి కదా, ఈ కలిమిందలు కూడా దీంట్లోకి వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై అంటే కొద్దిగా ఆయిల్ అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. కారం దీనికి పట్టేటట్లయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్ సరిపోయేంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసిపోయేటట్లయితే బాగా కలిపేసుకొని కొద్ది వాటర్ అయితే వేసుకొని బాగా ఉడికించేసుకుంటున్నానండి. ఈ ఉడికించి లోపల అయితే ఇవి కలిమిందలు ఉడికించితే కొద్దిగా అయ్యాయి, చాలా అయ్యే తీసుకొచ్చారు కానీ కొద్దిగా అయ్యాయి అని చెప్పి మా వాళ్ళకి ఎవరికి కర్రీ సరిపోదని చెప్పి నేనైతే గుడ్లు కూడా వేసి వండుదామని చెప్పి ఎగ్స్ కూడా ఉడకబెట్టానండి. ఎగ్స్ కూడా ఉడకబెట్టి ఒలిచేసుకొని ఇంకా ఈ కలిమిందలు ఉడుకుతూ ఉంటుండగానే ఎగ్స్ కూడా దీంట్లో వేసేసుకున్నాను. ఎగ్స్ కలిమిందలు కలిపి అయితే బాగా ఉడికించేసుకోవాలండి. ఎందుకంటే కలిమిందలు కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, అందుకని అయితే నేను బాగా ఫ్రై చేసుకుందామని చెప్పి ఇవన్నీ బాగా కొద్ది వాటర్ అయితే వేసి బాగా ఉడికించేసుకుంటున్నాను. ఇవి ఉడుకుతూ ఉంటుండగానే నేను కొద్ది ధనియాల పౌడరు, కొద్ది జీలకర్ర పౌడరు, బిర్యానీ మసాలా పౌడరు అన్నీ అయితే కలిపేసేసుకున్నాను. అన్నీ కలిపేసేసుకొని ఇలాగైతే వండుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మటను, చికెను, ప్రాన్స్ కన్నా ఇది ఇలా వండుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వండుకోవాలనుకుంటారు. మన కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.